I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you
8 రోజుల యాత్ర అనుకుని వెళ్లిన సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ సాంకేతిక కారణాల వల్ల దాదాపు 9 నెలల పాటు ఐఎస్ఎస్ లోనే ఉండిపోవాల్సి వచ్చింది. అయితే ఈ 286 రోజుల్లో వారు ఎన్నిసార్లు భూమిని చుట్టారో తెలిస్తే షాక్ అవ్వడం ఖాయం. 8 రోజుల పర్యటనకు వెళ్లి ఊహించని రీతిలో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ లో చిక్కుకుపోయిన నాసా అంతరిక్ష వ్యోమగాములో సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ ఎట్టకేలకు భూమికి చేరుకున్నారు.
SpaceX Crew Dragon capsules Freedom వారిద్దరిని సురక్షితంగా భూ వాతావరణంలోకి తీసుకొచ్చి ల్యాండ్ చేసింది. అప్పటికే సముద్రంలో వారి కోసం ఎదురు చూస్తున్న సహాయ బృందాలు వారిని క్యాప్సూల్స్ నుంచి బయటకు తీశారు. ల్యాండింగ్ అనంతరం సునీత విల్మోర్ హ్యూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్ కు తరలించి వైద్య పరీక్షలు చేస్తున్నారు. కాగా 8 రోజుల యాత్ర అనుకొని వెళ్లిన సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ సాంకేతిక కారణాల వల్ల దాదాపు 9 నెలల 286 రోజుల పాటు ఐఎస్ఎస్ లోనే ఉండిపోవాల్సి వచ్చింది. అయితే ఈ 286 రోజుల్లో వారు ఎన్నిసార్లు భూమిని చుట్టారో తెలిస్తే షాక్ అవ్వడం ఖాయం. గంటకు 28,000 కిలోమీటర్ల వేగంతో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో వారు ప్రయాణించారు. దీనివల్ల ప్రతిరోజు 16 సార్లు భూమిని చుట్టేశారు. ఈ లెక్కన రోజుకు 16 సూర్యోదయాలు చేసేవారన్న మాట. వారికి ప్రతి 45 నిమిషాలకు ఒకసారి సూర్యోదయం అయ్యింది. మరో విషయం ఏంటంటే 286 రోజులకు గాను 4500 సార్లు వారు పుడమి చుట్టూ తిరిగారు. అలాగే 121 మిలియన్ స్టాబ్యూట్ మైళ్లకు పైగా ప్రయాణించారు.